టీడీపీలో ఆలూరు నియోజకవర్గ టికెట్ పంచాయతీ. మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మకు టికెట్ ఇవ్వాలని డిమాండ్స్ వెల్లువెత్తుతున్నాయి. Hyderabad లోని చంద్రబాబు నివాసానికి తరలివచ్చారు ఆమె అనుచరులంతా. పాతికేళ్లుగా ఆలూరులో టీడీపీ అభ్యర్థికి టికెట్ ఓటమి తప్పట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సుజాతమ్మకు టికెట్ ఇస్తే గెలిపించుకుంటామన్న ధీమా వ్యక్తం చేశారు కార్యకర్తలు. టీడీపీలో ఆలూరు నియోజకవర్గ టికెట్ పంచాయతీ ముదురుతోంది. మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మకు టికెట్ ఇవ్వాలన్న డిమాండ్స్ వెల్లువెత్తుతున్నాయి. Hyderabad లోని చంద్రబాబు నివాసానికి తరలివచ్చారు ఆమె అనుచరులు. పాతికేళ్లుగా ఆలూరులో టీడీపీ అభ్యర్థికి ఓటమి తప్పట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుజాతమ్మకు టికెట్ ఇస్తే గెలిపించుకుంటామంటూ కార్యకర్తలు ధీమాగా చెబుతున్నారు. మా ప్రతినిధి ఏలేందర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని అప్డేట్స్ అందించడానికి. ఏలేందర్.
రైట్, చంద్రబాబు నివాసం దగ్గర కొంత ఆందోళన పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. కర్నూలుకు సంబంధించినటువంటి ఆలూరు నియోజకవర్గం కార్యకర్తలు ఎవరైతే ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కోట్ల సుజాతమ్మ ఎవరైతే ఉన్నారో ఆమె అనుచరులు కావచ్చు, ఆమె టీడీపీ కార్యకర్తలు కావచ్చు, వీళ్ళంతా కూడా చంద్రబాబు నివాసానికి చేరుకున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి 16 సీట్లు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి ఆ 16 పెండింగ్ సీట్లలో ఈ సీటు కూడా ఆలూరు నియోజకవర్గం సంబంధించినటువంటి సీటు కూడా పెండింగ్లో ఉంది. ఆ సీట్ను తప్పకుండా కోట్ల సుజాతమ్మకే కేటాయించాలి, ఇవ్వాలి అని చెప్పేసి వీళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. దీనికి కారణాలు కూడా దాదాపుగా గత కొన్ని సంవత్సరాలుగా 25-30 సంవత్సరాలుగా అక్కడ టీడీపీ గెలిచిన సందర్భాలు లేవు. సో ఈసారి తప్పకుండా చివరి సందర్భంలో ప్రతిసారి కూడా చివరి ప్రయత్నంలో చివరి సమయంలో ఆ టికెట్ వేరే వాళ్ళకి వెళ్తుంది, అక్కడ ఓటమి పాలవుతుంది టీడీపీ అనేది మాత్రం వీళ్ళు ఆరోపిస్తున్నారు, ఆందోళన చెందుతున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే టికెట్ సుజాతమ్మకి ఇస్తే తప్పకుండా గెలిపించుకుంటామని చెప్పేసి టీడీపీ కార్యకర్తలు ఇక్కడ వినతి పత్రం ఇచ్చేందుకు, చంద్రబాబును కలిసేందుకు కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు చేరుకున్నారు. చెప్పండి, ఎందుకు వచ్చారు ఇక్కడికి?
Hello, don't talk, no comment, no comment.
ఎందుకు వచ్చారు? ఎందుకు?
మేము ఇప్పుడు ఏం మాట్లాడము, ఇప్పుడు ఏం మాట్లాడము, నో కామెంట్, నో కామెంట్.
మాట్లాడుతాను ఇప్పుడు మాట్లాడు, మాకు కన్ఫర్మ్ అయింది మాట్లాడము.
ఇప్పుడు మేము బాబు గారిని కలవడానికి వచ్చినాం అంతే, మిగతాది ఏమీ లేదు. లేదు, తర్వాత చెప్తాం.
సో మొత్తానిగా వీళ్ళు లోపలికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మాట్లాడుతూ
ఆలూరు డిస్టిక్
దేని గురించి వచ్చారండి?
వచ్చే బాగానే మేము
మేమేమో కొట్లాటికి రాలేదు, మేమేం ఏం అవసరం లేదు ఇక్కడ, ఎందుకు లేదు, ఏం లేదు.
తర్వాత చెప్తాం. మేము బాబుని కలిసేకి వచ్చినాం, తర్వాత మాట్లాడతాం.
మా నాయకుని కలిసినానికి వచ్చినాము, మేము
సార్, మా నాయకుని
అదే కారణం ఏమైంది, ఎందుకు వచ్చారు?
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళం కాదు, సారుని చూడడానికి వచ్చినాము,
మా కలవడానికి వచ్చినాం, మా అధినాయకుని కలవడానికి వచ్చినాం.
ఆలూరు టికెట్ కోసం అని చెప్తున్నారు,
కాదు కాదు, మా నాయకుని కలవడానికి వచ్చినాం, మా నాయకుని కలవడానికి వచ్చినాం.
కాదు కాదు కాదు, ఆలూరు టికెట్ కోసం కాదు, ఆయన కలవడానికి వచ్చినాము, ఆయనతో మాట్లాడడానికి వచ్చినాము.
మరి ఎందుకు లోపలికి వెళ్ళట్లేదా?
లోపలికి సారు తర్వాత మేము వెళ్తారు, పోయినారు మా సీనియర్ నాయకులు పోయినారు.
సార్, మా సార్ చెప్పిన తర్వాత వెళ్తాం, మా సార్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత వెళ్తాం మేము.
అపార్ట్మెంట్ 2 గంటలకు ఉంది మాకు.
సో వీళ్ళంతా ఒకటే విషయం చెప్తున్నారు, అంటే చేతులలో అయితే పేపర్స్ ఉన్నాయి, ప్లకార్డ్స్ ఉన్నాయి. ఆలూరు టికెట్ కోట్ల సుజాతమ్మకి ఇవ్వాలి, 25 ఏళ్ళుగా ఇక్కడ కష్టపడుతున్నారు. సో వాళ్ళకి కేటాయిస్తే తప్పకుండా మేము గెలిపించుకుంటాం అనేది మాత్రం వాళ్ళు ఇంటర్నల్ గా చెప్తున్నటువంటి మాట. ఆ పేపర్లో అయితే అదే విషయాన్ని చాలా స్పష్టంగా ఇంతవరకు చూపించారు. కానీ ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికైతే అపార్ట్మెంట్ విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. అందరినీ లోపలికి పంపించే వీలు కుదరదు అని చెప్పేసి భద్రతా సిబ్బంది చెప్తున్నటువంటి నేపథ్యంలో వీళ్ళంతా కూడా వెళ్తే అందరం వెళ్తాము, లేకపోతే వెళ్ళే ప్రసక్తి లేదని చెప్పి కూడా అప్పటి నుంచి ఇక్కడ కొంతవరకు పోలీసులతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇప్పుడైతే మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు 2 గంటలకు చంద్రబాబు వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చారు. ఎవరు వెళ్తారనే అంశానికి సంబంధించి ఇంకా క్లారిటీ రాలేదు కాబట్టి మేము వెయిట్ చేస్తున్నాము. చంద్రబాబు కలిసిన తర్వాత మేము ఎందుకు వచ్చాము, ఏ విషయం పైన ఇక్కడికి వచ్చాము అనే అంశాలకు సంబంధించి మీడియాతో చెప్తాము, అప్పటి వరకు మేము ఎవరితో మాట్లాడమని చెప్పేసి మాత్రం వీరు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో చూడొచ్చు, ఇంటి దగ్గర కొంత అయితే అందరూ లోపలికి వెళ్ళి బాబు గారిని కలిసేందుకు ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఇక్కడ భద్రతా సిబ్బంది అందరినీ పంపించే వీలు లేదు కాబట్టి ఎవరో ఇద్దరు ముగ్గురు వెళ్ళాలి అనేది మాత్రం వీళ్ళు స్పష్టం చేస్తున్నారు, చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 2 గంటలకు అపాయింట్మెంట్ ఉందనేది మాత్రం వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. సో 2 గంటలకు ఎవరు వెళ్తారు, ఎంతమంది వెళ్తారు, వచ్చినటువంటి కారణాలు బయటికి చెప్తారా లేదా అనేది లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు క్లారిటీ ఇస్తామని చెప్పి మాత్రం ఆ కార్యకర్తలు చెప్తున్నటువంటి పరిస్థితి.
Right, thank you Elender.